తాత, ఒక క్వశ్చన్ అడుగుతా నేను.
అడగండి.
ఇప్పుడు రోజులు నచ్చాయా నీకు, పాత రోజులు నచ్చాయా, చిన్నప్పటి రోజులు?
ఒకటి బాగినమ్మా, నేను ఇంటికి ఒక్క కొడుకును, నాకు ఐదుగురు నలుగురు అక్కలు, అందరూ పెద్దోళ్ళే. నా ముడ్డ మూసి ముడ్డి మూసి కడిగినోళ్ళు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తా, ఎవడన్నా చంపేమన్నా చంపేస్తా, కొంచెం దూరం. ఎందుకు తెలుసా? ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం, అది అందరికీ తెలియదు. మా అమ్మ నన్ను ఓ దేవుళ్ళలాగా పెంచింది. మా నాన్న చచ్చిపోయినా కూడా ఇంటర్ చదివిన ఎనభై ఒకటిలో, బట్ I'm unemployed. ఉద్యోగం రాకపోయినా భయపడలా. ఇద్దరు అక్కల పెళ్లి చేసిన, కూరగాయలు అమ్మి. అగో నీలాంటి అతను తీసుకుపోయి మార్కెట్లో బిజినెస్ చేయించిండు, కూరగాయలు అమ్మి. ఎట్లా మెయింటెనెన్స్ అయినా కానీ ఎన్నడూ భయపడలే పాప. పిచ్చోళ్ళలాగానే ఉంటా, పెరిగిన గడ్డం మాస్టర్ బట్టలు. It is the my capacity. నేను కొట్టిందనుకో అమ్మా, అరవై మూడేళ్ల వయసు, నలభై రెండు కిలోల వెయిటు, నా శరీరంలో బలంగా అంతా ఈ గుప్పిట్లో తీసుకొని గుద్దితే ఒక క్వింటల్ పడుతుంది. నా జోలికి ఎవరు రాడమ్మా, వచ్చిండో చచ్చిపోతాడు. ఇలాంటి ఆడపిల్లని ఎవడైనా హెరాస్మెంట్ చేసిండు అనుకో, నడి రోడ్డు మీద తొక్కుతా తొక్కుతా వాడి ఇంటికి పోయి వాని అమ్మ భయపడాలా, అట్లా కొడతా. ఆడపిల్ల అంటే రెస్పెక్ట్ ఇస్తా. నెక్స్ట్
తాత అది కాదు తాత, నేను అడిగిన కంటే తప్పు నువ్వు అన్నీ చెప్పు. నీ చిన్నప్పటి రోజులు నచ్చాయి, ఇప్పుడు రోజులు నచ్చాయా నీకు?
ఇంకే
అప్పటికి ఇప్పటికి మార్పు ఏంటి?
నా చాలా మార్పు ఏంటంటే, అప్పుడు కష్టం అంటే తెలియదు,
చిన్నప్పుడు.
ఇప్పుడు కష్టం అంటే ఏంటంటే తెలుసు. ఇగో వీళ్ళు ఉన్నారా తాత, ఇట్రా ఈ యాభై తీసుకో, ఈ వంద తీసుకో, ఇప్పుడు నువ్వే వంద ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాట నేను నిన్ను అడగల కానీ ఇయ్యచ్చు.
ఇస్తాను తాత, ఇస్తా ఇస్తాను.
కానీ ఒక్కటి బాబాయ్, అమ్మాయి నువ్వు కష్టపడుతున్నావు అవునా?
ప- పడాలి కదా మరి.
You are arrange anchor, married unmarried,
Unmarried.
all the best.
Thank you.
మళ్ళీ సంవత్సరం వరకు మంచి మొగంతో నా దగ్గర రా. అవు బాబాయ్, ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాల, లేకపోతే వయసుకు విలువ లేదు.
అప్పుడే వద్దులే తాత, అప్పుడే వద్దులే, చేసుకుందాం తర్వాత.
ఎందుకు?
చిన్నపిల్లనే కదా ఇప్పుడు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు?
Twenty one.
బామ్మో, ట్వంటీ వన్ చిన్న పిల్లట. All the best, ఏమనుకోకు.
Thank you.
వంద రూపాయలు.
వీడియో ఎండింగ్ లో ఇస్తా చెప్పు ఫస్ట్. కంటెంట్ చెప్పు, వీడియో ఎండింగ్ లో ఇస్తా.
ఒకటి బాగినండి, జీవితంలో భయపడద్దు, తర్వాత అత్యాశ ఉండద్దు. నాకు రెండు లేవు, నేను అత్యాశ పడ భయపడ. ఒకవేళ నన్ను ఎవడన్నా భయపెట్టాలని చూసిండు అనుకో, ఇంట్లో రెండు రౌతులు రెండు ముళ్ళు, తీసి తెంగితే కంత ముక్కలు రెండు పలుకుతాయి. దండం పెడతా, నన్ను రెచ్చగొట్టద్దు. కుర్చీ అంటారు, కుర్చీ అంటారు బిడ్డ. అవు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.